హాయ్ అండి అందరికీ. ఈరోజు బొమ్మల ఫ్యాక్టరీకి వచ్చిన, మన హైదరాబాద్ రూట్లో ఉంటుంది, ఘన్‌పూర్ దగ్గరలో. ఈరోజు ప్రెజెంటేషన్కి వచ్చిన. మీకు ఇక్కడ లోకల్లో తక్కువ ఉంటుంది, వరంగల్లో ఈ మన తెలంగాణ ఘన్పూర్కు వరంగల్కు దగ్గరనే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఆయన నెంబర్ ఇస్తా, ఆయనే అన్న ఈ సారే, ఈ సార్ని కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, ఆయనకు ఫోన్ చేయండి. సార్ చాలా మంచోడు. మీకు ప్రతి ఒక్క బొమ్మ, విగ్రహాలు, గుదస్తంభాలు, ప్రతి ఒక్క గుదస్తంభాలు దొరుకుతాయి. ఆర్డర్ మీద చేయవలసి వస్తుంది. విగ్రహాలు, ప్రతి ఒక్క విగ్రహాలు బొడ్రాయికి సంబంధించిన అవి ప్రతి ఒక్కటి ఉంటుంది. ఆర్డర్ మీద చేసి ఇవ్వబడుతుంది. ఈరోజు వీడియో ఏంటంటే ఇది మొత్తం చూపిస్తాను ఫ్యాక్టరీ నుంచి. ఒక one year one year one year అయింది ఫ్యాక్టరీ పెట్టి. ప్రతి ఒక్క విగ్రహం చేస్తారు. ఇవన్నీ గుదస్తంభాలు చూడండి ఎలా ఉంది, పని మంచిగా ఉంటుంది. విగ్రహాలు మంచిగా ఉంటాయి. వినాయకుని కాంచి చిన్న చిన్న విగ్రహాలు కాంచి పెద్ద ఎంత పెద్ద విగ్రహాలైనా చేస్తే ఇస్తారు ఆర్డర్ మీద. ఎవరికైనా కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను అనేది, ఆ సార్కి ఫోన్ చేసి మాట్లాడండి. మన పేరు చెప్తే కొంచెం తక్కువగా ఇస్తాడు, ఆర్డర్ మీద కొంచెం తగ్గిస్తాడు, అదేం లేదు. కానీ మంచి సారు, సార్ చాలా మంచివాడు. మన ఇప్పుడు ఇక్కడి నుంచి కాజీపేటల రైల్వే స్టేషన్ దిగినాక హైదరాబాద్ రూట్లో ఘన్‌పూర్ రాకముందుకే ఉంటుంది. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే అందరికి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఏమైనా లొకేషన్ తెలియకుండా నాకు కాల్ చేయొచ్చు, యూట్యూబ్లో నా నెంబర్ ఉంటుంది. ఓకేనా అండి? చూడండి నంది విగ్రహం, ఇది పెద్ద హనుమంతుడి విగ్రహం. నాకైతే చూడంగానే షార్ట్ మంచిగా అనిపించింది, దండం పెట్టాలన్నంత ఇది అనిపించింది. కానీ మంచిగా ఉన్నది విగ్రహం. ప్రతి ఒక్క విగ్రహం, ప్రతి ఒక్క విగ్రహం ఉంటుంది. ఏ విగ్రహం కావాలంటే ఆ విగ్రహం మీరు ఆర్డర్ ఇస్తే ఆయన చేసి పెడతాడు, అంతే. మంచోడు. ఓకేనండి. ఇవి గురస్తంభాలు ఇవన్నీ ఇవి కూడా చేస్తారు. చూడండి ఎలా చెక్కిండ్రు, చాలా మంచిగా చెక్కుతారు. ఈ వీడియో తీసేదానికి కారణం ఇదే. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. ఓకేనండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈ మొబైల్ నెంబర్ అండి అనేది, ఆ మొబైల్ నెంబర్ నేను డిస్క్రిప్షన్ కూడా ఇస్తాను. Mobile number.